హలో అన్న.
ఆ! బ్రదర్. ఇది ఒక్క నిమిషం.
అడుగుతారు సార్ టాపిక్ అడుగుతారు.
కాలేజ్ ఇప్పుడు 238 రూమ్‌లోకెళ్ళి మేము లోపలికెళ్తే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమందున్నారు.
ఈ కథ పిల్లలు కాపాడుతూ మంచిగా పెట్టి చదివిపించి ఇబ్బంది పెట్టారు.
సో, వాళ్ళు మాతో ఏమన్నారంటే, కేవలం అబ్బాయి పర్సనల్ ఇష్యూస్ వల్ల చనిపోయాడంటూ మాకు చెప్తున్నారు.
నువ్వు రాకపోతే మీ పేరెంట్స్ పిలిపించి టీసీ ఇప్పిస్తా, నిన్ను ఏ కాలేజీలో జాయిన్ చేయము అని చెప్పి భయపెట్టి ఆయన భయంతో ఉరేసుకుండు.
సో, నువ్వు ఇదే కాలేజ్ కదా! నీతో ఏం చెప్తున్నాడు?
ఇవాళ మరి ఎవరు ఒక ప్రిన్సిపల్ ఎందుకు లేరు?
అతను ఇట్లా చెప్పిండు, ఇట్లా స్ట్రెస్ అవుతుందని చెప్పిండు.
ఇక్కడ అవుట్ పాస్ సైన్లో మీరు కూడా చూసిరుగా.
వాళ్ళు ఏమైనా ఎంతసేపు ఎందుకు అనుకున్నారు కానీ నాకైతే అట్లనే చెప్పిండు.
నార్మల్ అప్పుడు వచ్చి పంపారు అంటే పంపరు.
ఏమని చెప్పాడు?
ఇప్పుడు ఎందుకు మన అందరిని పంపించారు 9 o'clock వల్ల?
స్ట్రెస్ అవుతుంది, ఇట్లా అయితలేదు అని చెప్పిండు.
అంటే మీ తప్పు ఉందనే కదా ఇప్పుడు మీరు వస్తలేరు.
హ్మ్. ఎవరు కాలేజీలో ఇబ్బంది పెడుతున్నారని చెప్తున్నాడా?
కదా సార్.
ఉమ్.
హ్మ్. ఇంకా ఏమని చెప్తున్నాడు?
మార్నింగ్
ఇంకా ఎట్లా అన్న ఇట్లా ఒకసారి ఏమన్నాడంటే ఇట్లా వెళ్ళిపోతా అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏం అట్లా మాట్లాడుతున్నావు అంటే ఇంటికి అట్లా కవర్ చేసిండు.
హ్మ్.
ఇంటికి వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా, నేను చనిపోతా అన్నట్టు అని,
ఎందుకు అసలు పేరెంట్స్ ఎందుకు జాయిన్ చేపిస్తారు హాస్టల్?
ఓకే.
మళ్ళా ఎందుకు వీళ్ళకి చెప్పడం ఎందుకని
వాళ్ళకి చదవనీకే రాకపోతే వాళ్ళకి కష్టం ఉంటే బయట కష్టాలు చేపియాలి.
హ్మ్.
ఇంటికి వెళ్ళిపోతా అని కవర్ చేసిండు.
వీళ్ళు ఎందుకు ఇట్లా జాయినింగ్ చేపిస్తారు?
ఓకే.
మళ్ళీ నిన్న నైట్ మాట్లాడిండంట నాతో, అయితలేదు స్టడీ ఇంతసేపు అయితలేదు, నా అసలు ఒక్కటి నాకు బుర్రకు ఎక్కుతలేదు అని చెప్పిండంట.
వీళ్ళకి మొత్తం భయపెట్టించి అందరినీ అవుటింగ్ పంపించేసి వీళ్ళిద్దరిని బెస్ట్ ఫ్రెండ్స్ ఉంచి వీళ్ళకి అంటే మీడియా వాళ్ళకి వీళ్ళకి ఏదో ఒకటి ఆన్సర్ ఇవ్వాలి మీరు ఇద్దరు అని చెప్పి పోతామన్నారు.
మా తమ్ముడు కూడా చెప్పిండంట.
ఓకే.
చెప్తే నైట్ మంచినే 11:30 11:40 వరకు మంచిగానే ఉన్నాడు.
పోతామని చెప్పారు కూడా ఇలా ఆపేసారు.
ఆ!
మళ్ళీ మార్నింగ్ వార్డెన్ వెళ్ళి చూసేసరికి చనిపోయిండు.
చనిపోయాడు.
ఇక అసలు వీళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే
ఇంకోటి సార్, వీళ్ళు మామూలుగా వీళ్ళు మాట్లాడుతూ పోలీసు వాళ్ళతోటి కూడా మాట్లాడుతూనే పిల్లలను ఆపి మీడియా తీసుకొచ్చి ఇట్లా
ఆ! ఒక్క నిమిషం అబ్బాయితో మాట్లాడదాం అసలు.
ఫ్యాన్ చెప్తా
ఆయన ఆయనే చనిపోయిండు బాధతోటి,
ఆ!
ఫ్యాన్ కింద పడలేదు ఏం కాలేదు అంటారు.
పైసలు లేవని ఆ ఇబ్బంది వల్ల
ఆ! అవును.
ఫ్యాన్ ఒకసారి
చనిపోయిండని చెప్తా అట్లా
ఆ! బ్రదర్ ఫ్యాన్ కింద
అడగండి రూమ్లో ఏమైందని.
తప్పుడు చేద్దామని చెప్పి ఇలా ఆపిర్రు.
పడిందేమన్నా?
అది ప్లాన్ రికరింగ్ ఒక్కరైనా అన్న
కానీ వాళ్ళ మా బ్రదర్, మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ కూడా ఇక్కడనే చదువుతుండే.
ఓకే.
మీద ఉంటుంది కదా, ఇట్లా చిప్ ఉంటుంది కదా,
మేము మా ఆర్గనైజేషన్ ఏపీవీపీ
అవును.
అది పడిపోయింది.
మేము ఒకటే కోరుతున్నాం, న్యాయం
అప్పుడప్పుడు రిపేర్
అప్పుడప్పుడులోనే రిపేర్ చేయించేసిర్రు అది.
జరగాలని కోరుతున్నాం.
ఇప్పుడు నేను పైకెళ్తే ఫ్యాన్ ఏం పడిపోలేదే?
మరి అది రిపేర్ చేయించేసిర్రు అప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయింది అది.
ఓకే.
వీళ్ళ తప్పు ఉంది కాబట్టే కదా సార్ అది చేసింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు సరే వీళ్ళ తప్పు లేదు, ఫ్రెండ్స్ వాళ్ళ నా దగ్గర పైసా లేదు, ఫ్రెండ్స్ లేరని బాధపడి చనిపోయిందంటే వీళ్ళు పంపించకుండా వీళ్ళు స్టూడెంట్స్ని ఈడ ఉంచుకొని ఏదైనా మాట్లాడుతుండే అప్పుడు.
హ్మ్. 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 ఎంత ఈ కాలేజీలో ఫీజు ఎంత మీ తమ్ముడికి? 2 సంవత్సరాలు తమ్ముడు మీకు ఈ కాలేజీలో ఫీజు ఎంతమ్మా మీ ఇద్దరికి?
చెప్తా చూడండి.
బండి బాడీ చనిపోతే ఏ
2 ఇయర్స్ కలిపి?
160 ఒక్కరికి.
పిల్లలన్నా తీసుకుని వెళ్ళాలి, బండి మీద మీ దృష్టిలో చెప్పండి.
ఒక్కొక్కరికి 160 పర్ ఇయర్.
ఆ.
ఓకే.
బాడీ చనిపోతే
2 ఇయర్స్ కలిపి 3 లాక్స్.
సరే 1,60,000 తీసుకుంటారు ఒక్కొక్క స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి.
ఆయన
వీళ్ళు ఒక 1000 మంది స్టూడెంట్స్ ఉంటారు,
హ్మ్.
పట్టించుకోరా?
2000 మంది ఉంటారు.
హ్మ్.
శ్రీ చైతన్య నారాయణ
ఫుడ్ ఎట్లా పెడతారు సార్?
హ్మ్.
హాస్టల్లో పిల్లలకి అసలు జాయిన్ చేయకూడదు.
ఏం ఫుడ్ పెడతారు?
స్టీమ్ రైసా? హ్మ్.
ఎందుకంటే మనం జాయిన్ చేస్తే మనం చంపినట్టే.
నేను ఒక రోజు వచ్చి తిన్నా, బయటికి పోయి వామిటింగ్ చేసేసిన.
హ్మ్. ఆ!
ఈ కాలేజ్లో నేను పర్మిషన్ తీసుకోవడానికి వస్తే 1 hour 2 hours కూర్చోబెడతారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరోజు గట్టి లొల్లి పెట్టిన సార్తో, ఎందుకు కూర్చోబెడుతురు ఇంతగానము?
హ్మ్. హ్మ్.
అప్పుడే అడిగిన నేను, మా అసోసియేషన్ పిలుచుకొస్తా, నువ్వు ఇంతసేపు ఎందుకు నుంచోబెడుతున్నావు అని అడిగి.
హ్మ్. హ్మ్.
లేదు సార్ క్లాసెస్ అవుతున్నాయి, మీరు క్లాసెస్ టైంలో వచ్చారంటే.
హ్మ్.
సరే ఇప్పుడు మా ఇంట్లో ఎవరైనా చనిపోతారు, చనిపోయినప్పుడు నేను స్టూడెంట్స్ ఎంతసేపు అట్లా తీసుకోవాలి, వెంటనే ఫాస్ట్ తీసుకోవాలి.
హ్మ్. వెంటనే ఫాస్ట్‌గా తీసుకెళ్తారు. అవును.
నేను ఆ రీజన్ వచ్చి చెప్పిన, నన్ను గంట సేపు కూర్చోబెట్టిన తర్వాత పంపించారు.
హ్మ్. ఓకే.
అట్లుంది కాలేజ్.
ఆ! బ్రదర్ నువ్వు చెప్పమ్మా. ఇప్పుడు మీతో ఎలా ఉంటాడు అబ్బాయి కొంచెం అంటే లైక్ ప్రెజర్ తీసుకుంటా మాట్లాడతాడా? లేకపోతే మంచిగానే మాట్లాడతాడా? చనిపోయే ముందు రోజు నీకేమైనా ఫోను చేసాడా?
ఫోన్ ఎందుకు, ఇక్కడనే కదా హాస్టల్లో.
ఓకే. చనిపోయే ముందు రోజు నీతో మాట్లాడొచ్చి?
నేను మాట్లాడా, చనిపోయే ముందు రోజు నైట్, చనిపోయే రోజు నైట్ కూడా మాట్లాడినా నేను.
ఆ!
మంచిగానే మాట్లాడి నాతో, ఇట్లా అయిపోయింది, ఇట్లా ప్రెషర్ అవుతుంది, ఇట్లా అవుతలేదని.
ఓకే. కాలేజీలో ప్రెజర్ పెడుతున్నారని చెప్తున్నాడు.
ఆ.
ఆ!
ఆ లెటర్ కూడా
అప్పుడు నువ్వేమన్నావు మరి?
అప్పుడు వదిలే, ఇంకా 3 మంత్స్ అయితే అయిపోతుంది, బయటకు పోదాం అన్నా.
హ్మ్.
3 మంత్స్ అయిపోతే అయిపోతుంది కాలేజు, ఎగ్జామ్స్ అయిపోతే అయిపోతుంది, మంచిగా చదువుకొని మంచిగా ఉందాం అన్నట్టు చెప్పిండు మా తమ్ముడు.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఇంకోటి లెటర్ కూడా కాల్చేసిర్రు వాళ్ళు.
ఏం లెటర్ అది? ఔటింగ్ లెటరా?
అవుటింగ్ లెటర్ ఎందుకు సార్, ఆయన లెటర్ రాసిండంట.
Suicide letter, suicide letter.
Suicide Letter కూడా రాసాడా?
ఆ లెటర్ వాళ్ళు చెప్తురా, స్టూడెంట్స్ చెప్తురా?
పిల్లలు డ్రామా పిల్లలు నడుస్తాడు.
ఓకే.
ఇది ఈయన కూడా ఇదే కాలేజు ఇదే హాస్టల్ కదా.
ఓకే.
ఒకసారి మా తమ్ముడు చెప్తాడు వినండి.
ఓకే. ఏది లెటర్ గురించి చెప్తున్నారు. ఏం లెటర్? లెటర్ ఏమైందది? హలో!
అది ఆ, ఆ, అన్న.
హ్మ్. హ్మ్. చెప్పండి. లెటర్ ఏదో అంటున్నారు?
అంటే వాడు లెటర్ రాస్తుండే, అంటే ఇట్లా రీజన్స్ ఇట్లా అని.
ఓకే. ఆ!
అది కూడా తీసేసారు.
ఆ! కాల్ చేసారా అది?
ఆ,
ఓకే. ఎవరు కాలేజోళ్ళా?
ఆ.
ఓకే.
ముందు కూడా నిజాంపేట కూడా ఇట్లనే అయింది. అది కూడా స్టడీ ప్రెషరే, ఇది కూడా స్టడీ ప్రెషరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ దగ్గర డబ్బులు లేవన్నా, డబ్బులు లేవు, మంచి బట్టలు లేవు, నువ్వు చనిపోతావా?
హ్మ్.
ఆ స్టోరీ ఎట్లుందో వాళ్ళ మీద చెప్పింది అట్లనే ఉంది కదా.
హ్మ్.
ఫ్రెండ్స్తో మంచి ఉంటలేను, అది ఉంటలేను అని చెప్పి మీ కాడ మీద ఫ్రెండ్స్ చెప్పారు.
హ్మ్. అవును. అవును.
మళ్ళీ ఈయన కూడా ఇదే కాలేజ్ ఇదే హాస్టల్, ఈయనకు కూడా ఫ్రెండే, ఈయనకు చెప్పలేరు కదా, ఈయన బయటకు వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి మంచి స్టోరీ అల్లిపించారు.
హ్మ్.
అదే ఆడ స్టోరీ.
ఓకే.
పిల్లలకి బాగా చెప్పిర్రు, ఇట్లా ఇట్లా చెప్పించి పిల్లలు
ఇట్లా చెప్పి
పిల్లల్ని భయపెట్టారు. లోపల
పిల్లలు
ఇట్లా
గూడా పాపం వాళ్ళు
భయపెట్టించి.
చెప్పండి, ఇట్లా చెప్పండి.
షివరవుతా మాట్లాడుతున్నారు నాకు.
సరే సరే, వాళ్ళు నీతో మాట్లాడతారు కదా అన్న, ఎట్లా అవుతారు అన్న వాళ్ళు?
ఆ! హ్మ్. హ్మ్.
షివర్ అవుతున్నారు, షివర్ అవుతున్నారు, తడబడుతున్నారు.
షివరవుతుంటే అన్న ఇట్లా, ఇట్లా, ఇట్లా. అవును. అవును.
ఎవడైనా స్టోరీ కరెక్ట్ ఉంటే, ఇప్పుడు మా తమ్ముడు ఇట్లా చెప్పిండు, ఇట్లా ఇట్లా అయిందని చెప్పేసిండు.
అవును.
స్టోరీ కరెక్ట్ ఉంటే.
హ్మ్.